మేడం పొద్దున్నే ఫోన్ చేసి ఈ బుక్ నా చేతిలో పెట్టి ఇలాంటి బుక్లు ఒక రెండు అయితే చేపించుకురాపు అని చెప్పి యాభై రియాలు అయితే ఇచ్చి బుక్ స్టోర్కి అయితే పొమ్మన్నారు. ఈ రోజు పొద్దున్నే టిఫిన్ నిన్న మధ్యాహ్నం చేసుకున్న వైట్ రైస్ అలాగే పెరుగు చట్నీ ఉంటే కలుపుకొని తినేసా. తినడం అయిపోగానే బుక్లు అయితే తీసుకొని బుక్ స్టోర్ కి పోదామని చెప్పి బయటకు వచ్చి చూస్తే తౌఫిక్ భాయ్ అయితే బండి అయితే తుడుస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళ మేడం అయితే నిన్న వచ్చింది. రెండు నెలలు వాళ్ళ మేడం అయితే కువైట్కి అయితే పోయింది. రెండు నెలలు ఫుల్ రెస్ట్ లో ఉన్నాడు. ఇప్పుడైతే తౌఫిక్ భాయ్ ని రప్ప రప్ప ఆడిచ్చేస్తుంది వాళ్ళ మేడం. ఇంకా నేనైతే ఆ బుక్లు అయితే తీసుకొని మాకు ముర్జాన్ లో ఉన్న బుక్ స్టోర్ కి అయితే వచ్చేసా. ఇక్కడ జిరాక్స్ సెంటర్ అలాగే బుక్లు అయితే తయారు చేస్తా ఉంటారు. ఇంకా మా మేడం ఇచ్చిన బుక్ అయితే తీసుకొని లోపలికి అయితే తీసుకొని పోయా. వాళ్ళైతే సేమ్ టు సేమ్ ఐదు నిమిషాలు అయితే నాకు తయారు చేసి నా చేతిలో అయితే పెట్టేశారు. బుక్ తీసుకొని పోయి ఇంట్లో అయితే ఇచ్చేసాను. ఇంట్లో ఏ కానీ పని మనిషి అయితే ఫోన్ చేసి అన్నం ఎత్తుకోబోదురా అని చెప్పింది. ఇంకా నా దగ్గర ఉన్న గిన్నెలు అయితే ఇచ్చి ఆమె అన్నం అయితే ఇచ్చింది. అన్నం అయితే తీసుకొచ్చేసాను. ఈ రోజు కద్దామా పన్నెండున్నరకి అన్నం అయితే ఇచ్చేసింది. పన్నెండున్నరకి అన్నం ఇచ్చి మంచి పని చేసింది. ఎందుకంటే పన్నెండు యాభైకి మళ్ళీ ఇంకొక మేడం అయితే ఫోన్ చేసి బండి స్టార్ట్ చేయమన్నారు. ఇంకా నుంచి పన్నెండున్నరకే తినేయడం మేలు. ఎందుకంటే ఈమె కరెక్ట్ గా అన్నం టైంకి అయితే తీసుకొని పోయి సాయంత్రం నాలుగు ఐదుకి తీసుకొని వస్తుంది. ఇంకా ఆ మేడం అయితే ఇక్కడ కనిపిస్తున్న ఈ లొకేషన్ కి అయితే వచ్చింది. ఇంక ఎప్పుడు వస్తుంది ఏమో అనుకుంటే లోపల నాలుగు గంటలకైతే బయటకి అయితే వచ్చింది. ఈ వీడియోకి సంబంధించిన ఫుల్ డే వ్లాగ్ అయితే కింద లింక్ ఇచ్చిన ఒకసారి వెళ్ళి చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.